హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది పండగ ముందు రోజు షూట్ చేసిందండి. కొత్తింట్లోకి కావలసిన సామాన్లన్నీ తీసుకెళ్ళడానికి అయితే వచ్చాము. మా తమ్ముడైతే వచ్చేసాడండి. మా తమ్ముడికే అన్ని సామాన్లు అయితే ఇప్పిస్తున్నాము. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ టెన్ రూపీస్ సామాన్ల నుంచి మొత్తము కొన్ని వేల రూపాయల సామాన్ల వరకు అయితే దొరుకుతాయండి. ఒక ఆడపిల్లకి పెళ్ళైనప్పుడు పుట్టింటి సార పంపుతాం కదా, ఆ సార సామాన్లన్నీ ఇక్కడే దొరుకుతాయండి. కావలసిన స్వీట్లు, కారము, అలాగే పసుపు, పచ్చడ అన్నీ అండి. మనకు కిచెన్లో కావలసిన సామాన్లన్నీ ఇక్కడే దొరుకుతాయి. మీకు ఒక్కొక్కటిగా చూపించుకుంటూ వెళ్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు చూపించినవన్నీ అయితే ఒక్కొక్కటిగా తీసుకుంటూ వచ్చానండి. ఆ తర్వాత స్టీల్ సామాన్ల కొట్టుకైతే వచ్చానండి. ఇక్కడ డబ్బాల సెట్ అయితే తీసుకుంటున్నాను. అలాగే బిందెలు చూస్తున్నాను. చాలా తీసుకున్నానండి సామాన్లు అయితే. ఏమేం సామాన్లు తీసుకున్నాను అనేది మీరైతే చెప్పండి కామెంట్ బాక్స్లో. బిందె అయితే చాలా బాగుంది కదండి. ఇక్కడ స్టీల్ డబ్బాల సెట్ అయితే తీసుకున్నామండి. ఒక్కొక్కటి వచ్చేసి మనం స్వీట్ ఐటెం చేసుకున్నప్పుడు నాలుగు కేజీలు పట్టే డబ్బాలు అయితే తీసుకున్నామండి. ఎందుకు అంత పెద్ద డబ్బాలు తీసుకున్నారంటే రేపు మా తమ్ముడు పెళ్ళికి కూడా ఉందండి, అప్పుడు అన్నీ ఉపయోగపడతాయనేసి ఇవైతే కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నాము డబ్బాలు. ఎప్పుడు చిన్న చిన్నవి అవుతున్నాయి అనేసి ఈసారి అయితే పెద్ద డబ్బాలు అయితే తీసుకున్నామండి. అన్నిటికీ ఉపయోగపడేలా ఉండాలి కదా, మళ్ళీ మళ్ళీ అయితే రావాలని అయితే ఉండదు. షాప్కి ఒకసారి వచ్చామంటే కావాల్సినవి అన్నీ తీసుకొని వెళ్ళాలి కదా. ఇక్కడైతే డబ్బాల సెట్ అయితే బేరం చేసామండి. పెద్ద డబ్బాలు ఒకటి తూకం వచ్చేసి రెండు కేజీలన్నర ఉందండి. ఇక్కడ రెండు కేజీలన్నరకి ఎంత కాస్ట్ పడ్డదో చెప్పండి. అలాగే ఇక్కడ పోపు డబ్బాల కోసము, అలాగే పంచదార, టీ పొడి లాంటివి పోసుకోవడానికి కూడా చిన్న డబ్బాలు అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే అన్నీ తీసుకోవడం అయిపోయింది. వాటి మీద పేర్లు కూడా పెట్టిస్తున్నామండి. డబ్బాలు మిస్ అయిపోయాయంటే మళ్ళీ ఎవరింట్లో ఉన్నాయో కూడా తెలియదు కదా. ఇలా మన నేమ్స్ అనేది రాసి పెట్టుకున్నామంటే ఎవరింట్లో ఉన్నా కానీ అది మనదే వస్తువు అన్నట్టుగా తెలుస్తుంది కదా. ఇక్కడైతే అన్నీ తీసుకోవడం అయితే అయిపోయింది. బిల్లు కూడా వేస్తున్నారండి.
ఇదిగోండి.
ఇది సెట్ ఇచ్చి రెండు నెలలు అయింది, ఒక్క సెట్ కూడా అమ్మలా. దాన్ని తెలిసిన వాళ్ళు వస్తేనే చూపిస్తా, అమ్ముతా, లేకపోతే లోగో చెప్తా. రెగ్యులర్ వెళ్తే లోగో చెప్తా. నా పాలసీ ఏంటంటే సంతోషంగా పీడిచ్చి పైసలు తీసుకొని అడ్డగోలి చెప్పను ధర. మామూలుగా అడ్డగోలి చెప్పను. నువ్వు ముక్కు మొహం తెలియపోయినా కూడా సేటు గారు ఆ డబ్బా సెట్ చేయండి అంటే వాజిబీ రేటే చెప్తా, కానీ అడ్డగోలి చెప్పను. చీర రెండు.
స్టీల్ సామాన్లు అయితే తీసుకోవడం అయిపోయిందండి. మళ్ళీ బయటికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి అయితే పసుపు అలాగే కారం కూడా పట్టించామండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా రుబ్బిచ్చాము. ఇక్కడ ఇంట్లో పెళ్ళి కానీ గృహప్రవేశం కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలంటే మన చేతి నిండా డబ్బులు పట్టుకొని వచ్చామంటే చాలండి. ఈ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. ఇక్కడే మనము పిండైనా సరే, కారమైనా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అయినా, మసాలా అయినా ఏదైనా రుబ్బించుకొని వెళ్ళొచ్చండి. టెన్షన్ పడకుండా నిదానంగా తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఇక్కడైతే మొత్తం తిరిగి తిరిగి వచ్చామండి. మంచినీళ్ళు అయితే బాగా దూపవుతుందనేసి లెమన్ వాటర్ అయితే తీసుకుంటున్నాము. లెమన్ వాటర్ తాగిన తర్వాత ఇక్కడైతే పూలు తీసుకుంటున్నామండి. దర్వాజాలకు కట్టడానికి పూలు అయితే తీసుకున్నామండి. మూర వచ్చేసి ఇరవై రూపాయలు చెప్పాడు. మేము చాలా తీసుకుంటాము అనేసరికి పదిహేను రూపాయలు లెక్క ఇచ్చాడండి మూర అయితే. మా దగ్గర అయితే బంతి పూలు మూర వచ్చేసి ఇరవై రూపాయలు చెప్తున్నారండి. మీ దగ్గర ఎంత రేటు ఉందో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇక షాపింగ్ చేయడం అయితే మొత్తం అయిపోయిందండి. బట్టల షాప్ కూడా వెళ్ళాము, కానీ మీకైతే చూపించలేదండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఫుల్ లెంత్ అయిపోతే మళ్ళీ ఎవరు చూడట్లేదండి. అందుకనే నేనైతే ఆరు నిమిషాలు లేదా ఏడు నిమిషాల వీడియో మాత్రమే పెడుతున్నానండి. చాలామంది అంటున్నారు తక్కువ వీడియో ఎందుకు పెడుతున్నావు, ఫుల్ వీడియో పెట్టమని అంటున్నారండి మా ఫ్రెండ్స్ అయితే. అందుకనేసి నేనైతే ఎవరు చూడట్లేరని చాలా తక్కువ అయితే పెడుతున్నాను వీడియో లెంత్ అనేది. ఇక్కడైతే బిర్యానీ ఆర్డర్ ఇచ్చిందండి మా ఫ్రెండ్ అయితే. చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళాం కదా, బిర్యానీ తినేసి వెళ్దాము అని చెప్పిందండి. ఇంకా లంచ్ టైం కూడా దాటేసింది. ఇక్కడైతే తిని ఇంటికైతే వెళ్ళామండి. మాకు అప్పుడే త్రీ థర్టీ కావస్తుంది లంచ్ చేసే టైంకి అయితే. లంచ్ చేసిన తర్వాత అయితే కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయండి. ఆ పనులు కూడా మొత్తం కంప్లీట్ చేసుకొని అయితే మేము బస్ స్టాండ్కి అయితే వెళ్ళామండి. వెళ్ళేసరికి అప్పటికే బస్ అయితే మిస్ అయిపోయింది. మేము ఇంటికి చేరుకునేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిందండి. ఇక్కడ చికెన్ బిర్యానీ ఇచ్చామండి ఆర్డర్, అలాగే మంచూరియా కూడా ఇచ్చాము ఒక ప్లేటు.
చికెన్ బిర్యానీ అయితే అస్సలు బాగాలేదండి, మంచూరియా కూడా బాగాలేదు. ఏదో ఆకలి అవుతుంది అనేసి అలా తినాలని తిన్నామండి. అస్సలంటే అసలు బాగుంటే బాగోలేదండి. అందరినీ బతిలాడుతున్నాను, తిను తిను అంటున్నానండి. ఇక్కడైతే మా తమ్ముడికి సరదాగా అయితే ఆట పట్టించాను, లడ్డు కావాలా నాయనా అనుకుంటూ. అది షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. లంచ్ చేసి అయితే బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకున్నాము. ఇక్కడ గజ్జకాయలు చేయడానికి పీట లేదనేసి పీట తీసుకున్నామండి. అలాగే కారపూస చేయడానికి కూడా గిద్దెలు తీసుకున్నాము. సమోసా చేయడానికి కూడా తీసుకున్నామండి. ఇక్కడైతే చిన్న చిన్న వస్తువులే ఉంటాయి, అన్ని పెద్ద వస్తువులు అయితే ఉండవు. అవి కూడా తీసుకున్నామండి. అవన్నీ తీసుకొని అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. బస్ స్టాండ్కి వచ్చేసరికి అయితే చూడండి బస్సులో ఎంతమంది ఉన్నారు. మేమైతే ముందే వచ్చి కూర్చున్నామండి, అందుకని మాకైతే సీట్ దొరికింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.